హాయ్ ఫ్రెండ్స్, అస్సలాము అలైకుం. అందరికీ నమస్కారం అండి. Welcome back to my channel Natural Nishad. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. సో ఈరోజు నేను మీతో శుక్రవారం అండ్ శనివారం నా iftari and sehri video మీతో షేర్ చేసుకుంటున్నానండి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను ఇఫ్తార్ కోసమని కస్టర్డ్ ప్రిపేర్ చేస్తున్నానండి. నేను ఫస్ట్ టైం చేస్తున్నాను అనమాట ఈ కస్టర్డ్. సో కస్టర్డ్కి అయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను కొన్ని పాలు తీసుకున్నాను అనమాట. ఒక హాఫ్ గ్లాస్, మన టీ గ్లాస్ ఉంటుంది కదా, హాఫ్ గ్లాస్ పాలు తీసుకొని అందులో ఒక స్పూన్, ఒక పెద్ద టేబుల్ స్పూన్ అంత వెనీలా, అదంటే మనం కస్టర్డ్ పౌడర్ ఉంటుంది కదా, అది వెనీలా ఫ్లేవర్ది అనమాట. తీసుకొని ఆ పాలల్లో కలిపేసుకొని పక్కన పెట్టుకున్నాను. ఒక సైడ్ ఏమో పాలు తీసుకొని దాన్ని కొంచెం ఒక బాయిల్ వచ్చిన దాకా బాయిల్ చేశాను అనమాట. ఒక బాయిల్ వచ్చిన తర్వాత అందులో మనం కలిపి పెట్టుకున్న కస్టర్డ్ పౌడర్ ఉంది కదా, అది నేను దీంట్లో వేసాను అనమాట. మన పాలల్లో ఒక హాఫ్ లీటర్ పాలు తీసుకున్నాను అనమాట. నేనైతే మన ప్యాకెట్ పాలేనండి. మనకి మంచి మీగడున్న పాలు కూడా తీసుకోవచ్చు, నో ప్రాబ్లము, ఏ అయినా పర్లేదు. ఇంకా నేను ఈ విధంగా మంచిగా కస్టర్డ్ పౌడర్ వేసిన తర్వాత మంచిగా కలిపేసుకున్నాను. కలిపేసుకున్న తర్వాత నేను ఇంకా అది కొంచెం చల్లారిన తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టేశాను అనమాట. అప్పుడే నేను ఫ్రూట్స్ ఏమి వేయలేదు. నేను ఫ్రూట్స్ ఇవన్నీ నేను తర్వాత కొంచెం చల్లారిన తర్వాత వేసానండి. దాని తర్వాత నేను ఈ ఫ్రూట్స్ మనకి బనానా, యాపిల్ అండ్ దానిమ్మ గింజలు ఇంక ఇవే వేసాను అనమాట. కావాలంటే మనం గ్రేప్స్ మిగతాయి కూడా వేసుకోవచ్చు. మరి ఇదనమాట మన ఇఫ్తార్ వచ్చేసి. నేను కస్టర్డ్ చేసేటప్పుడు అయితే ఒకటైతే నాకు మంచిగా అర్థమైందండి. ఏంటంటే పంచదార కూడా వేసుకోవాలండి, మర్చిపోయాను నేను. పంచదార కూడా వేసుకోవాలి అందులో. కస్టర్డ్ చేసేటప్పుడు ఏంటంటే మనకి అవి కస్టర్డ్ చేసేటప్పుడు మనం కస్టర్డ్ పౌడర్ వాడుతుంటాం కదా, అప్పుడు మనం ఫస్ట్ టైం చేస్తున్నప్పుడు ఏమవుతుందంటే కొంచెం ఉండలు ఉండలుగా అయిపోతుంది. ఫస్ట్ టైం కదండి మనం చేస్తుంది. సో దాన్ని అప్పుడు మనం ఫ్రిడ్జ్లో నుంచి తీసిన తర్వాత దాంట్లో డైరెక్ట్గా ఫ్రూట్స్ వేసుకోకుండా కొంచెం మిక్సీలో వేసి మనం ఒక్కసారి అలా తిప్పేసామంటే ఆ పౌడర్ లమ్స్ లమ్స్గా ఉన్నది, ఆ బాల్స్ బాల్స్గా ఏమన్నా ఉన్నా కానీ అవన్నీ పోతాయి అన్నమాట. మంచిగా స్మూత్గా అయిపోతుంది కస్టర్డ్. అప్పుడు మనం ఫ్రూట్స్ వేసుకోవచ్చు. నేనైతే ఇది అబ్జర్వ్ చేశానండి. ఇది చాలా మంచిగా ఉపయోగపడింది ఈ టిప్. మీరు కూడా కావాలంటే ట్రై చేసి చూడండి. అంటే కస్టర్డ్ ఎవరైనా నాలాగా ఫస్ట్ టైం చేస్తున్న వాళ్ళు ఉంటే ఓకేనా అండి. ఇంకా అదే కస్టర్డ్ అయిపోయింది. ఇంకా తరువాత ఇఫ్తార్ అయిపోయింది. మీరు చూశారు కదా, నేను ఇఫ్తార్ అయిపోయిన తర్వాత ఇంకా నమాజ్ చదువుకొని ఇంకా మళ్ళీ కర్రీకి ప్రిపరేషన్ చేస్తున్నాను అనమాట. నేను ఇఫ్తార్ అయిపోగానే ఇంకా కొంచెం సేపు ఆ ఫుడ్ అవన్నీ తిని కొంచెం పనులు ఉంటే చేసేసుకొని ఇంకా నైటే చేసుకుంటానమాట కర్రీ. సో అది ఏం కర్రీ చేస్తున్నానంటే మా వారు చికెన్ తీసుకొచ్చారు. బర్డ్ ఫ్లూ ఆ ఫ్లూ ఏందేదో అని చెప్తున్నారు, బట్ అయినా కానీ మా వారు చికెన్ తీసుకొచ్చారు. నేనేమో ఇట్లా చికెన్ అయితే వండేసాను. ఇంకా మార్నింగ్ అయితే sehriకి ఇలా చికెన్ వండేసి ఇంకా నైట్ ఇంకా మేము నిద్రపోయాం. ఇంకా మార్నింగ్ sehri చేసేస్తున్నాం అనమాట. ఇది 3, 4:30 అలా అయిందిలేండి. మా పాప కూడా మేము లేచింది చూసి తను కూడా లేచి అక్కడ పడుకుందనమాట. తింటావా అంటే నేను తిననని చెప్పేసి అక్కడ నిద్రపోతుంది. సో అయిపోయింది. ఇంకా మేమైతే sehri తినేస్తున్నాము. ఆ రోజు మళ్ళీ ఈవినింగ్ మళ్ళీ ఇఫ్తార్ అంటే శనివారం రోజు అనమాట ఇది. నేనేమో శుక్రవారం రోజు sehriది చేశాను కదా, ఇప్పుడేమో శనివారం రోజు sehri అనమాట. నేను పూర్ణాలు చేద్దామని డిసైడ్ అయ్యాను. మనకి దోశలకు వేసానని చెప్పాను కదా ప్రీవియస్ వీడియోలో. ఆ దోశల పిండిలో మనకి పూర్ణాలు చాలా టేస్టీగా ఉంటాయి. ఎట్లాగో దోశల పిండి ఉంది కదా అని చెప్పేసి ఇది మాత్రం నేను ఆల్రెడీ చేసున్నానండి. ఒక 2-3 టైమ్స్ చేశాను. పూర్ణాలు నాకు వచ్చు. ఇది దీంట్లో కూడా ఒక మంచి టిప్ ఉంది, అది నేను మీతో షేర్ చేస్తాను. నేనేం చేస్తాను అసలు పూర్ణాలు ఎలా చేస్తాను, ఏం టిప్ పాటిస్తాను అనేది కూడా నేను మీతో షేర్ చేస్తాను. ఎండింగ్ వరకు చూస్తూ ఉండండి వీడియో అయితే. ఇంకా మనం ఏం పప్పు ఏం చేసా, ఒక కప్పు పప్పుని నేను నానబెట్టా ఒక 1 అవర్. నానబెట్టిన తర్వాత మనం కుక్కర్లో వేసి ఒక 2 కప్స్ వాటర్ వేసి దాన్ని ఉడకబెట్టాను. మనం ఎక్కువ వేసుకున్నా నో ప్రాబ్లం ఉంది వాటర్కి, ఎందుకంటే మనం స్ట్రైన్ చేస్తాం. ఇప్పుడు చూడండి, మనకి ఎందుకంటే ఎక్కువ వాటర్ వేస్తే మళ్ళీ ఆ పప్పు అంతా ఎక్కువ వాటరీ అయిపోద్ది. అలా ఏం భయపడాల్సిన అవసరం లేదు. పప్పు ఉడికిపోయిన తర్వాత ఈజీగా ఒక స్ట్రైనర్ తీసేసుకోండి. ఆ వాటర్ ఎక్సెస్ వాటర్ ఉంటుంది కదా, అది మొత్తం ఇలా జల్లెడ పట్టేసుకోండి. ఇలా ఆ వాటర్ని మనం మంచిగా ఏదైనా చారుల్లోకి కానీ పప్పు చారులో ఏదైనా యూస్ చేసుకోవచ్చు. చాలా బాగుంటుంది అనమాట ఆ వాటర్. నేను మాత్రం అప్పుడు ఏం చేయట్లేదు కాబట్టి నేను ఇంకా మన మొక్కలు ఉన్నాయి కదా, ఆ మొక్కలకి వేసేసాను అనమాట అవి అయితే. ఇంక ఇప్పుడు మనం దీంట్లో బెల్లం తీసుకోవాలి. బెల్లం ఎంత తీసుకోవాలి, ఒక కప్పు పచ్చిపప్పుకి ఒక కప్పు బెల్లం తీసుకోవాలండి. మనం దీన్ని అయితే మంచిగా స్మాష్ చేసుకోవాలి. మంచిగా అది ఈ విధంగా ఉడికిపోయింది కాబట్టి ఈజీగా అయిపోతుంది స్మాష్. మనం బెల్లం ఏం చేయాలంటే కొంచెం మనకి బెల్లంలో అప్పుడప్పుడు రాళ్ళు కొంచెం ఏదో ఒకటి వస్తుంటాయి కదా, డస్ట్ పార్టికల్స్ కనిపిస్తూ ఉంటాయి. అందువల్ల దాంట్లో బెల్లాన్ని మంచిగా క్రష్ చేసుకొని అందులో కొంచెం వాటర్ వేసుకొని కొంచెం బాయిల్ చేసుకోవాలన్నమాట. కొంచెం ఆ బెల్లం కరిగేంత వరకు ఆ స్టవ్ మీద బాయిల్ చేసుకోవాలి. దాన్ని ఇట్లా స్ట్రైనర్లో స్ట్రైన్ చేసుకోవాలి మళ్ళీ దాన్ని కూడా. ఇప్పుడు ఏమైంది, మొత్తం కలిపేయడం వల్ల కొంచెం వాటరీ అంటే మనకి ఉండల్లాగా రాదు. ఇప్పుడు ఈ కన్సిస్టెన్సీ ఉంది కదా పప్పు, సో ఉండల్లాగా రాదు. ఇప్పుడు దీంట్లో మనం ఏమి పిండి కలపాల్సిన అవసరం లేదు. మనం శనగపిండి కానీ వేరే వేరే పిండిలు అంటే మనం ఇది గట్టిపడడానికి ఏందేందో ఫ్రిడ్జ్లో పెట్టడాలు ఇలాంటివి ఏం చేయాల్సిన అవసరం లేదండి. చూడండి ఇప్పుడు మీరే చూసారు కదా, చాలా వాటరీగా ఉంది కదా. ఇప్పుడు ఇది ఈ కన్సిస్టెన్సీకి ఎలా వచ్చింది అంటే దాన్ని మనం ఒక 10-15 మినిట్స్ మనం లో ఫ్లేమ్లో పెట్టి ఆ పప్పుని ఉడకబెడుతూ ఉంటే ఆటోమేటిక్గా ఈ కన్సిస్టెన్సీ వస్తుందండి. అసలు ఇంకా మనం ఏం కలపాల్సిన అవసరం లేదు, చాలా టేస్టీగా వస్తాయి పూర్ణాలైతే. ఇంకా కొంచెం నెయ్యి వేసుకోండి మీరైతే. నేను ఎందుకు నూనె వేసుకున్నా అంటే మా వారు అసలు నెయ్యి తినరనమాట. సో, అందువల్ల నేను కొంచెం నూనె వేసుకొని ఈ విధంగా ఉండలు చేసుకుంటాను. చూడండి ఎంత బాగా వస్తున్నాయో ఉండలు. చాలా బాగా వస్తాయి. తీపి కూడా మనకి కరెక్ట్‌గా సరిపోద్ది. ఒక కప్పు పప్పుకి ఒక కప్పు బెల్లం అనేది తీపి మంచిగా సరిపోతుంది. లేదు మనకి ఎక్కువ కావాలంటే ఎక్కువ కూడా వేసుకోవచ్చు. No problem. ఇందులో కొంచెం ఇలైచీ పొడి కూడా వేసుకున్నానండి నేను. అది మీతో షేర్ నేను క్లిప్ తీయడం మర్చిపోయాను అనుకుంటా. ఇలైచీ పొడి కూడా వేశాను నేను. సో, దీన్ని ఇప్పుడు మనం ఇంకా దోశల పిండి ఉంటే దోశల పిండి బ్యాటర్లో వేసుకోవచ్చు. లేదంటే మనం సపరేట్గా మనం పప్పు నానబెట్టుకొని దోశల పిండి బ్యాటర్ ఎలా చేస్తామో అలానే. కాకపోతే కన్సిస్టెన్సీ కొంచెం గట్టిగా ఉండాలి. దోశ పిండి బ్యాటర్లో మనం మన దోశలు వేసేలా కాకుండా కొంచెం గట్టిగా ఉండాలి. సో లేదు మరి బ్యాటర్ అయితే పలుచగా అయిపోయింది అనుకుందాం, నో ప్రాబ్లం, ఏం పర్లేదండి. రైస్ ఫ్లోర్ ఉంటుంది కదా మన ఇంట్లో, బియ్య పిండి కానివ్వండి, లేకపోతే గోధుమ పిండి అయినా నో ప్రాబ్లము. అది కలిపేసుకొని కొంచెం బ్యాటర్ని తిక్కా చేసుకొని వేసుకోవచ్చు, అంతే, నో ప్రాబ్లం. వంట అనేది మనం చాలా ఈజీ అండి. మనం తెలిసి ఉంటే, ఇలాంటి tips అనేవి తెలిసి ఉంటే చేయడం చాలా ఈజీ వంటలైతే. నేను కూడా నేనేం పెద్ద ఎక్కువ వంటలు చేసేదాన్ని కాదు. నేను కూడా ఇలానే యూట్యూబ్లో వాటిలో చూసి నేర్చుకొని చేయడమే నేను కూడా. బట్ చాలా ఈజీ అనమాట. మనం వన్స్ ఒక్కసారి మనం అర్థం అయితే చేయడం అనేది చాలా ఈజీ. ఇంక ఈ విధంగా అయితే పూర్ణాలు నేను వేస్తూ ఉంటే మా వారు కొంచెం ఈ విధంగా కలుపుతూ ఇంకా తీస్తున్నారనమాట. సో ఇంకా ఫైనల్గా పూర్ణాలు అయితే మొత్తం రెడీగా అయిపోయినాయి. ఈ పక్కన ఈ చిన్న చిన్న బోండాలు పునుగులు ఉన్నాయి కదా, అవేమో మా పాపకి కొంచెం తీపి తను తినదు, పెద్దమ్మాయి. సో అందువల్ల తనకి కారంది వేసానమాట. ఇది చూడండి పూర్ణాలు ఎంత బాగా అసలు చాలా సాఫ్ట్గా ఎంత మంచిగా వచ్చినాయి, చాలా టేస్టీగా ఉన్నాయండి. మా వారు కూడా తీసుకెళ్లారు, చాలా బాగుందని చెప్పారు. iftariకి తీసుకెళ్తారు కదా మస్జిద్కి, చాలా బాగుందని చెప్పారు. సో ఇది ఈరోజు అంటే శనివారం రోజు ఇఫ్తార్ నాది ఇదైతే. ఈ కేసరి ఏమో మా అక్క ఉంటారని చెప్పాను కదా, పంపించారు నాకు. నేను కూడా పూర్ణాలు పంపించాను. అంటే మేము ఒకరినొకరు ఎక్స్చేంజ్ చేసుకుంటూ ఉంటాం, పక్కన ఇరుగు పొరుగు వాళ్ళం అన్న తర్వాత ఇంకంతే కదండి, అందరూ ఇఫ్తార్ చేసేటప్పుడు ఇరుగు పొరుగు ఎక్స్చేంజ్ చేసుకుంటూ ఉంటాం. ఇంకా తర్వాత నేను ఆ రోజు మళ్ళీ నైట్ నేను కర్రీ చేయాలి కదా, ఏం చేశానంటే దమ్కి భాజీ చేశాను అనమాట. గోంగూర తీసుకొచ్చారు మా వారు. సో చాలా టేస్టీగా ఉంటుందండి దమ్కి బాజీ కూడా, చాలా ఈజీ ప్రాసెస్. అసలు ఏం లేదు, జస్ట్ ఈ లవంగాలు, ఒక్క లవంగా ఒక దాల్చిన చెక్క వేసేసి తర్వాత ఉల్లిగడ్డలు కోసి వేసాను, పచ్చిమిర్చి వేసాను, తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను, ఉప్పు వేసాను. చాలా ఈజీ. అంటే మనకి నేను ఇంత క్లారిటీగా చెప్పట్లేదు కానీ మీకు మన కుకింగ్ వీడియోస్ చూడండి, మీకు అర్థమైపోద్ది. లేదు మాకు క్లారిటీగా కావాలి అని చెప్తే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను మీతో షేర్ చేస్తాను క్లారిటీగా అయితే. ఈ విధంగా మొత్తం నేను చెప్పిన అన్నీ వేసిన తర్వాత కొంచెం కొబ్బరి పొడి కూడా వేసానండి. టేస్ట్ బావుంటది కొంచెం కొబ్బరి పొడి వేస్తే. ఇంక తర్వాత టమోటా వేసాను. అంటే మనం ఇది ముందే తాలింపు వేసుకోవాలంటే ఇవన్నీ ముందే వేసుకోవాలనమాట దమ్కి బాజీలో. ఇంకా తర్వాత ధనియా పొడి, కొంచెం జీరా పొడి, కొంచెం గరం మసాలా, లైట్ గరం మసాలా వేసుకోవాలి. చాలా తక్కువ వేసుకోవాలి. నేను మొన్న ప్రిపేర్ చేసింది చూసారు కదా! ఎవరన్నా చూడనోళ్ళంటే నా ప్రీవియస్ వీడియోలో వెళ్ళి చూడండి. సో, చాలా తక్కువ వేసుకోవాలి. తర్వాత దీనికి చాలా ఇంపార్టెంట్ కొత్తిమీర అనమాట. కొత్తిమీర కంపల్సరీ ఉండాలండి. ఉంటేనే ఆ టేస్ట్ అనేది మనకి మంచిగా అర్థమైతది. ఆ ఫ్లేవర్ బావుంటదనమాట. తర్వాత మనం గోంగూర కడిగి పెట్టుకున్నాను కదా! సో, ఆ గోంగూరని ఒక 2, 3 వాటర్‌లో కడిగి పెట్టుకోవాలండి. ఎందుకంటే మందులు చాలా ఎక్కువ కొడుతున్నారండి. సో, అందువల్ల మంచిగా కడిగి పెట్టుకోండి. ఇంకా అలా ఉడికి కొంచెం ఈ విధంగా మగ్గిన తర్వాత ఇంకేం లేదండి. జస్ట్ ఇలా పప్పు గుత్తితో మనం స్మాష్ అట్లా ఉడుకుతూనే ఉంటుంది. మనం స్మాష్ చేసుకోవాలి సిమ్‌లో పెట్టేసి, మనకి సిమ్‌లో పెట్టేసుకొని గ్యాస్ ఇంకా మనం ఈ విధంగా చేసుకోవడమే. ఇంకా అంతే అయిపోయిందండి. ఇంకా దానికి ఏం చేయాల్సిన అవసరం లేదు. ఇంక ఇదేమో మళ్ళీ మార్నింగ్ అనమాట. ఇంకా నైట్ అయిపోయింది. కర్రీ చేసుకొని ఇంకా ప్రిపేర్ చేసుకొని ఇంకా అయిపోయింది కదా! పడుకున్నాం. ఇంకా మార్నింగ్ లేవంగాల్నే ఇంకా నేను బగారా రైస్ సూపర్ ఉంటుందండి. బగారా రైస్ చేసుకున్నాను. దాంట్లో కాంబినేషను సూపర్ ఉంది. ఇంకా ఇదనమాట మన 2 డేస్ యొక్క sehri ఇఫ్తారు. నచ్చిందా అండి మీకు? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక నెక్స్ట్ ఒక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు ఖుదాఫిస్. నెక్స్ట్ నేను అమెజాన్, ఫ్లిప్‌కార్ట్ నుంచి పార్సిల్స్ తెప్పించానండి. వాటి రివ్యూ మీతో షేర్ చేసుకుంటాను.